ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కాలసర్పయోగ జాతకం అనగానే చాలామంది భయపడతారు. కళ్ళ ముందు సర్పం ఉన్నట్లే భయపడిపోతారు. అసలు కాలసర్పయోగం అంటే ఏంటి? మొత్తం గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్యలో ఉండిపోతాయన్నమాట. ఆ చివర ఏ చివర రాహుకేతు ద్వారపాలకుల్లాగా కాపలా కాస్తూ ఉన్నట్టుగా వీళ్ళందరినీ బంధించినట్లుగా ఉంటుందన్నమాట. ఇది మొత్తం రాహుకి కేతుకి మధ్య అలా ఉన్నప్పుడు దీన్ని కాలసర్పయోగ జాతకము అంటారు. ఈ జాతకంలో ఉండడం మంచిది కాదని కొంతమంది చెప్తున్నారు. కానీ ఇది దురదృష్టమైన జాతకం అని చెప్తున్నారు. కానీ జాతకంలో ఇది ఒక రకంగా అదృష్టయోగం అని కూడా చెప్పచ్చు. ఈ కాలసర్పయోగ జాతకంలో ఎవరైనా పుట్టినట్లయితే చాలా గొప్పది, అదృష్టకరమైనటువంటి ఎందరో మహానుభావులు, ఎందరో గొప్పవాళ్ళు, మనకు తెలుసున్నటువంటి వాళ్ళు, మనం కొనియాడబడేటువంటి వాళ్ళు ఈ కాలసర్పయోగ జాతకంలోనే పుట్టారు. అయితే ఇతర యోగాలు కూడా మంచివి ఏవైనా ఉన్నప్పుడు కూడా ఈ కాలసర్పయోగం బలహీనపడిపోతుంది. అంటే దీనికంటే కూడా మంచి అదృష్టమైనటువంటి లక్షణాలు ఆ జాతకంలో కనుక ఎవరికైనా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఇది బలహీనపడిపోతుంది. ఈ బలహీన పడిపోవడం వల్ల ఆ యొక్క ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ రాహుకేతువులు కనుక కేంద్రాలలో ఉంటే, అంటే 1, 4, 7, 10 స్థానాలలో ఉంటే, అంటే యాక్చువల్గా రాహుకి కేతువు ఏడింటే ఉంటాడు ఎప్పుడు కూడా. అంచేత 1, 4, 7, 10 స్థానాలలో కనుక ఉంటే ఈ కాలసర్పయోగం వర్తించదు. అంటే కాలసర్పం అలా ఒకవేళ రాహుకేతువుల మధ్య గ్రహాలు బంధింపబడినప్పటికీ కూడా ఆ కాలసర్పయోగం పరిశీలిస్తే అది వర్తించదనమాట, అంటే లెక్కలోకి రాదు. అయితే రాహుకేతువుల మధ్య బంధింపబడినటువంటి కాలసర్పయోగ జాతకం కంటే కేతురాహువుల మధ్య బంధింపబడినటువంటి కాలసర్పయోగం చాలా బలంగా ఉంటుందని, మంచిది కాదని చెప్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కాలసర్పయోగం గురించి ఊరికే కథలు చెప్పడం కానీ అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అని అనుకోవడం కూడా తప్పు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏం చెప్తారంటే కాలసర్పయోగం ఉన్నటువంటి వాళ్ళకి ఒక స్త్రీ సంతానం మాత్రమే కలుగుతుంది అని చెప్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈ కాలసర్పయోగంలో కనుక పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే మామూలు స్థితి ఉండదు వీళ్ళకి, చాలా అధికంగా ఉంటారు. ఎలాగంటే తమ యొక్క బుద్ధి కుశలత, వాళ్ళకి ఉండేటువంటి తెలివితేటలు కానీ బుద్ధి కానీ చాలా షార్ప్గా ఉంటుందన్నమాట. గొప్ప సమర్థులు, వాళ్ళు ఏ పనైనా చేయగలరు, అసాధారణంగా ఉంటారు. వాళ్ళ యొక్క స్థితి కూడా చాలా ఉచ్చమైనటువంటి స్థితి ఉంటుందన్నమాట. లెక్క పెట్టుకోగలిగినటువంటి, గొప్పగా చెప్పగలిగినటువంటి వ్యక్తులలో వీళ్ళు కూడా ఒకరుగా ఉంటారన్నమాట.
కాలసర్పయోగంలో బలహీనమైనది, బలమైనది అనేటువంటి రెండు రకాల యోగాలు కూడా ఉన్నాయి. చెప్పాం కదా. ఇప్పుడు రాహుకేతువుల మధ్య ఉంటే ఒక రకం, కేతురాహుల మధ్య ఉన్నటువంటి కాలసర్పయోగం ఒక రకమైన జాతకం. ఏది ఏమైనప్పటికీ కూడా కాలసర్పయోగం మంచిది కాదు, దురదృష్టవంతుడవుతాడని చెప్పేసి, దరిద్రుడవుతాడని చెప్పేసి అనేక రకాల పుస్తకాలలో అనేక మంది చెప్తున్నారు. కానీ ఇది తప్పు, 100కి 100 పాళ్ళు తప్పు. ఎందుకంటే వాడు ఎంతో అదృష్టవంతుడైపోతాడనేటువంటి దురుద్దేశంతో, దురదతోటి చెప్పేటువంటి మాటలే కానీ అసలు ఈ కాలసర్పయోగ జాతకంలో పుట్టినటువంటి వాళ్ళు ఎంతో గొప్ప అదృష్టవంతులు అవుతారు, 10 మందిలో కొనయాడి పడతారు అనేటువంటి ఉద్దేశంతో చెప్పాలి. రెండు, అసలు ఈ రాహుకేతువులు కాలసర్పయోగం గురించి చెప్పేటప్పుడు ఇతర యోగాలు కూడా పడతాయి. వాళ్ళ జాతకంలో బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కొన్ని కొన్ని యోగాలు ఉంటాయి. వీళ్ళు మహర్జాతకులుగా పుడతారు, కొన్ని కొన్ని యోగాలు ఉంటాయి. దానిని కూడా గుర్తించిన తరువాత మాత్రమే ఈ కాలసర్పయోగం గురించి ప్రస్తావించాలి. కానీ ఏమీ లేకుండా ముందే ఈ కాలసర్పయోగం గురించి మనం చెప్పడం అనేది శాస్త్ర విరుద్ధం, అలా చెప్పకూడదు. కాబట్టి అసలు ఈ రాహుకేతువుల యోగం ఎలా ఉంది, ఈ కాలసర్పయోగం ఈ జాతకుడికి ఎంతవరకు వర్తిస్తుంది, దుడ్డు చూసిన వెంటనే బుర్రబద్దలైపోయిందని కంగారు పడిపోతే ఎలాగా? అలా కాకుండా దాని యొక్క పరిశీలన చేసి అప్పుడు వాళ్ళకి చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కాలసర్పయోగం ఉండడం అనేటువంటిది మంచిదే, ఒక రకంగా చాలా గొప్పవాళ్ళు అవుతారు. ఇప్పుడు చూడండి మీరు, శాంతి నక్షత్రాలు ఉంటాయి కొన్ని, మూల, విశాఖ, ఆశ్లేష, రేవతి. ఈ నక్షత్ర జాతకులు శాంతులు తగిలాయనేటప్పటికి ఏమవుతుందంటే కంగారు పడిపోతారు. బాబోయ్ శాంతి తగిలింది, పిల్లలు ఏమైపోతారో శాంతులు వాళ్ళు అనుకుంటారు. కానీ నిజానికి ఈ జాతకులకి ఎవరికైతే శాంతులు తగిలాయని చెప్పేసి సిద్ధాంతులు చెప్పారో ఆ జాతకులు కనుక తప్పనిసరిగా విధి విధానంగా ఖచ్చితంగా శాస్త్రంలో చెప్పబడినట్లుగా కనుక ఆ యొక్క దోషాలకి వాళ్ళు పరిహారాలు చేసుకున్నట్లయితే, శాంతులు చేసుకుంటే మామూలు వాళ్ళకంటే ఎక్కువగా వాళ్ళు గొప్పవాళ్ళుగా ఉంటారు. ఒక ఉద్యోగంలో కానీ, వివాహంలో కానీ, అన్ని రకాలుగా. చాలామంది ఏం చేస్తారంటే చిన్న కక్కుర్తి పడతారు. ఇక్కడే ఏదో చెప్పారు, ఆయన అలాగే అంటారులే, బ్రాహ్మణులు అలాగే అంటారులే అని చెప్పేసి అనుకుని ఇదేదో బ్రాహ్మణులను ఉద్ధరించడానికి చేసినట్టుగా ఫీల్ అయ్యేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఉంటారు ఎన్ని దోషాలు చెప్పినప్పటికీ ఆయన కళ్యాణ మండపం తీసుకుంటాడు, బుడగలు పేలుస్తాడు, అవి తీస్తాడు, ఇవి తీస్తాడు, కేకులు కట్ చేస్తారు, దానికి ఒక 4 లక్షలు ఖర్చు పెడతాడు. కానీ ఈ దోష ప్రవృత్తి కోసం చేసేటువంటిది కనీసం ఒక 25,000 ఖర్చు పెట్టుకుని కూడా చేసుకోడు. ఎందుకంటే అతని దృష్టిలో అలా అనిపిస్తుంది అన్నమాట. అటువంటి అప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు. లేనిపోని దానికి బుడగలకి కేకులకి ఖర్చు పెడుతున్నావు కదా నువ్వు, కనీసం పోనీ మీ అమ్మాయి భవిష్యత్తు కోసమే. ఇంకొకటి ఏంటంటే ఈ శాంతులు తగిలినటువంటి వాళ్ళు చేయకపోతే రజస్వలలో కూడా దోషం తగులుతోంది. మళ్ళీ అవి అనుభవంలో చూస్తున్నాం కొన్ని కొన్ని. ఆ అమ్మాయి రజస్వలైనటువంటి సమయంలో, దోషభూయిష్టమైనటువంటి సమయంలో రజస్వలవుతుంది. ఎందుకంటే నీకు ఇంకొకసారి చూపించాడు అన్నమాట విశ్వరూపం, అక్కడ ఇక్కడ చేయలేదు, నీకు అక్కడ చూపించాడు. అలాగే కూడా రజస్వలైనటువంటి సమయం మంచిది కానప్పుడు కూడా అక్కడ పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే ఆడపిల్ల జాతకంలో పుట్టినప్పుడు మనం మరచిపోయినా, గుర్తు లేకపోయినా, కారణాంతరాల వల్ల మనం దోష పరిహారాలు చేసుకోలేకపోయినా రజస్వల సమయానికి దోషం కనుక ఉన్నట్లయితే ఆ అమ్మాయి చేత మనం పరిహారం చేయించుకున్నట్లయితే అది ఆ అమ్మాయి జాతకం అవుతుందని శాస్త్రం చెప్తోంది. మగపిల్లవాడికి ఉపనయనం ఏ విధంగా ఇంకొక జాతకంగా మారుతుందో, కొత్త జాతకంగా ఉంటుందో, ఆడపిల్లకి అది రెండవ జన్మ ఎత్తినట్లే అది కూడా ఆ రజస్వల సమయాన్ని బట్టి జాతకం రాస్తే 100కి 100 పాళ్ళు కరెక్ట్ అవుతుంది. అది గొప్ప విషయం. కాబట్టి యథాశక్తి, దీనికి నిర్లక్ష్యం పనికిరాదు. యథాశక్తి ఏం చేయగలిగితే అదే, అతని యొక్క శక్తి ఎంత ఉంటే అంత. దోషాలకు మాత్రం పరిహారాలు చేసుకుని తీరాలి. అలా చేసుకున్నట్లయితే వాళ్ళు ఉద్దండులు అవుతారు. మరల రజస్వల దోషం రాదప్పుడు. అలాగే రజస్వల దోషం తగిలిందంటే అక్కడి నుంచి సంతానం, సౌభాగ్యం, పెళ్ళి ఆలస్యం అవడం, ఆ తర్వాత భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం, ఆ తర్వాత బాధపడడం, అనేక రకాల సమస్యలతోటి ఆడపిల్ల ఇబ్బంది పడుతోంది. కాబట్టి ఈ పరిహారాలు అనేవేవో ఎదరవాళ్ళ కోసం, వాళ్ళ కోసం, వీళ్ళ కోసం చేసాం, వాళ్ళని ఉద్ధరించడం కోసం చేసామని మాత్రం అనుకోవద్దు ఎప్పుడు కూడా. కాలికి కూడు పెట్టడం ఊరికి ఉపకారం కాదు. అంచేత ఏంటంటే నీ జాతకరీత్యా ఆ దోషం ఉంది కాబట్టి నిన్ను వెంటాడుతూ ఉంటూనే ఉంటుంది. ఎవరినో ఉద్ధరించడానికి పల్లెటూళ్ళలో కొంచెం ఎక్కువగా ఈ ఆచారం ఉంది. ఏ ఆయన అలాగే చెప్తారులే బ్రాహ్మలో అని చెప్పి దాన్ని తోసిపుచ్చినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అది వద్దు. అది వెంటాడుతూ వెంటాడుతూ రజస్వల సమయానికి దోషంలో రజస్వలు అవ్వడం, అటు తర్వాత ఇంకా ఇబ్బంది పెరగడం, అది జాతకంలో కనపడుతుంది. కాబట్టి యథాశక్తి నువ్వు ఎంత చేసుకుంటావు అంత చేసుకో. ఇంకొక దానికి దేనికో ఖర్చు పెడుతున్నావుగా, కేక్ కట్ చేస్తున్నావుగా, బుడగలు పేలుస్తున్నావుగా, ఒళ్ళంతా రాసుకుంటున్నావు కదా కేకు, ఆ డబ్బులు ఇందులో ఖర్చు పెట్టి కొంతలో కొంత ఏమీ లేదనుకుంటే నవగ్రహాలకి దానాలు చేసేయండి. 9 గ్రహాలకి కూడా ఆ 21వ రోజున, 11వ రోజు పనికిరాదు, మళ్ళీ 21వ రోజున చేసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటిగా ఎవరికైనా కూడా రాహుకేతువుల సంయోగం వల్ల కాలసర్పయోగంలో కనుక ఆడపిల్లలు పుట్టినప్పుడు ఖచ్చితంగా చేసుకోండి శాంతులు. అలా చేసుకోకపోతే అది మళ్ళా రజస్వల సమయానికి ఇబ్బంది పెట్టడం, అది కూడా దోషంలో రావడం, ఏ అష్టమంలో శని ఉన్నప్పుడు ఈ అష్టమంలో పాపగ్రహం ఏదో ఉన్నప్పుడు వాళ్ళు రజస్వలు అవ్వడం, అక్కడి నుంచి బాధపడడం, పెళ్లి సంబంధాలు చూడడం, అవి కుదరకపోవడం, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం, తల్లిదండ్రులు చెప్పిన పెళ్లి చేసుకోకపోవడం, వాళ్ళు ఒక సంవత్సర కాలంలోనే వాళ్ళకి విరక్తి వచ్చేసేయడం, ఇటువంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి దీన్ని ఒకసారి ఆలోచించి అవకాశం ఉన్నంత వరకు యథాశక్తి శాంతులు చేసుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడు ఇటువంటి కాలసర్పయోగ జాతకం కూడా దోషం ఏదున్నప్పటికీ కూడా చక్కగా పరిష్కారం అవుతుంది. శాస్త్ర విరుద్ధంగా ఏ పని చేయొద్దు. శాస్త్రం అనేది ఒకళ్ళ కోసం పుట్టబడినటువంటిది కాదు. శాస్త్రం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. దానికి ఎవరైనా ఒక్కటే. కాబట్టి ఈ కాలసర్పయోగం గురించి భయపడవలసినటువంటి పని అయితే లేదు. ఇది ఒక రకంగా అదృష్టం కూడాను. అలాగా భయపడవలసిన పని లేదు. కాకపోతే కొన్ని కొన్ని సమయాలలో కనీసం నవగ్రహాలకి దానాలు ఇచ్చేసేయండి. ఇంకా అట్లీస్ట్ అనమాట అది. నవగ్రహాలకే దానాలు ఇచ్చుకోండి చక్కగా, ఒక సిస్టమేటిక్గా బ్రాహ్మణులందరినీ పిలిచి కనీసం అదైనా చేస్తే కొంతవరకు పరిష్కారం అవుతుంది. కాబట్టి ఈ కాలసర్పయోగం గురించి భయపడవలసిన పని లేదు. ఒక రకంగా ఇది అదృష్ట జాతకం కిందే లెక్క వస్తుంది. ఇంకా దీంట్లో ఏమైనా అనుమానాలు ఉంటే నాకు ఫోన్ చేయండి. BLN Murty 9440989496. శుభం.